అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చినా కానీ వీకెండ్స్లో కానీ ఏదైనా స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అందుకే ఇవాళ నేను మీకు 4 రకాల మంచి స్నాక్ రెసిపీస్ చూపించబోతున్నాను. రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను 250 ml కప్పుతో ఒక కప్ అంత బియ్యాన్ని నీళ్లల్లో 3 గంటల పాటు ఒక బౌల్లో నానబెట్టి ఉంచాను. ఆ తర్వాత చూస్తే మీకు రైస్ ఇంత చక్కగా నాని కనిపిస్తుంది. ఇంకొక బౌల్లో నేను పావు కప్ అంత మినపప్పుతో పాటు అర టీ స్పూన్ అంత మెంతులు కూడా వేసి నీళ్లలో 3 గంటల పాటు నానబెట్టి ఉంచాను. 3 గంటల తర్వాత ఒక మిక్సర్ జార్లో ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఇదంతా బాగా స్మూత్గా అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు చూస్తే ఈ పిండి కాస్త బరక్గా ఉంది కదా. ఈ పాయింట్లో నానబెట్టిన మినపప్పు కూడా వేస్తున్నాను. ఈ రెండిటిని కలిపి రుబ్బితే సరిపోతుంది. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసి మిక్సర్ జార్కి ఒక మూత పెట్టి ఇంకొకసారి ఇదంతా రుబ్బాలి. ఇప్పుడు ఇందులో మరీ ఎక్కువ కాకుండా కొన్ని నీళ్లు పోసి మళ్ళీ మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. నీళ్లు ఎక్కువ పోస్తే పిండి జారుగా అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా పోయాలి. మీరు మధ్యలో చెక్ చేస్తూ పిండిని బాగా మెత్తగా అయ్యేట్టు రుబ్బితే సరిపోతుంది. నాకైతే ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఇది ఏ మాత్రం బరక్కా లేదు. సో దీన్ని మొత్తం ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి రాత్రంతా పక్కన పెట్టేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత నీళ్లు పోసి ఇదంతా ఒక్కసారి కలపాలి. చూస్తున్నారు కదా, ఇదంతా బాగా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టి కనీసం 8 గంటల పాటు పులియపెట్టాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, 1.5 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలిపి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసి 1 నిమిషం పాటు వేయించాలి. ఇందులో ఫ్రెష్ కరివేపాకులు, అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒక్కసారి అంత బాగా కలపాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్లంత తురిమిన పచ్చి కొబ్బరి, అలాగే చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి బాగా కలపాలి. ఇది పిండిలో కలుపుతాం కాబట్టి వీటిని మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. వీటిల్లో ఉన్న పచ్చిదనం పోతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. రాత్రంతా పిండిని పులియబెట్టిన తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసి కావాలంటే కొన్ని నీళ్లు పోసి కలుపుకోవచ్చు. ఇది మరీ జారుగా మాత్రం అస్సలు ఉండకూడదు, అప్పుడు పొంగడాలు సరిగ్గా రావు. పిండి కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వేయించిన పదార్థాలు వేసి అంతా కలపాలి. తాలింపు వేసిన తర్వాత పిండి మరీ గట్టిగా ఉంది అనిపిస్తే ఇలా కొద్దిగా నీళ్లు పోసి కలపాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పిండి మరీ గట్టిగా లేదు, అలా అని మరీ జారుగా కూడా లేదు. ఈ కన్సిస్టెన్సీ పొంగడాలకి పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక పొంగడాల ప్యాన్ని వేడి చేస్తున్నాను. ఇప్పుడు ఈ మోల్డ్స్లో కొద్ది కొద్దిగా నూనె వేయాలి. ఒక గరిటెతో పిండిని తీసుకుని ఇలా జాగ్రత్తగా ఈ మోల్డ్స్లో వేయాలి. మొత్తం కాకుండా వీటిలో జస్ట్ 3/4% పిండితో నింపితే సరిపోతుంది. పిండి పొంగుతుంది కాబట్టి ఎక్కువ వేస్తే బయటికి వచ్చేస్తుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కాల్చాలి, లేదంటే ఇవి లోపల ఉడకకుండానే చాలా త్వరగా మాడిపోతాయి. ఇలా ఎడ్జెస్ అన్నీ కాస్త రంగు మారిన తర్వాత కింద వైపు పొంగడాలు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాయనే అర్థం. సో ఈ పాయింట్లో ఒక పొంగడాల పుల్లతో కానీ ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ వీటిని జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పి కాల్చాలి. మీరు ఈ రెసిపీలో నెయ్యి లేదంటే నువ్వుల నూనె వాడుకోవచ్చు. నేనైతే టేస్ట్ చాలా బాగుంటుందని నువ్వుల నూనె వేశాను. కానీ ఒకవేళ మీ దగ్గర అది లేదంటే వేరే వంట నూనెలు కూడా వాడుకోవచ్చు. రెండో వైపు కూడా కాలిన తర్వాత వీటిని బయటికి తీసేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే gunta ponganalu తయారైనట్టే. వీటిని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో లేదంటే సాంబార్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నేను డిస్క్రిప్షన్లో వేరే రెసిపీ లింక్స్ ఇచ్చాను, వాటిని కూడా తప్పకుండా చూడండి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అరటిపండు దోశలు చేయడానికి నేను 3 మీడియం సైజ్ అరటిపళ్ళని తీసుకుంటున్నాను. ఇవి బాగా పండిన అరటిపళ్ళు. వీటికి ఉన్న స్కిన్ తీసేసిన తర్వాత ఇలా స్లైసెస్ లాగా కట్ చేయాలి.
ఈ స్లైసెస్ అన్నిటినీ నేను ఒక బౌల్లో వేస్తున్నాను. వీటితో దోశ పిండిని తయారు చేయాలి కాబట్టి మీకు కావాల్సిన దోశల క్వాంటిటీని బట్టి మీరు అరటిపళ్ళ క్వాంటిటీని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులో నేను ఒక కప్ అంత తురిమిన బెల్లాన్ని వేస్తున్నాను. అలాగే అరకప్ తురిమిన పచ్చి కొబ్బరి, అర టీ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ అంత తరిగిన జీడిపప్పులు, అర టీ స్పూన్ బేకింగ్ పొడి వేసి అంతా బాగా కలపాలి. ఇందులో ఒక చిటికెడు ఉప్పు కూడా వేస్తే ఫ్లేవర్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి. మళ్ళీ ఒక్కసారి ఈ మిశ్రమాన్ని కలపాలి. చూస్తున్నారు కదా, అరటిపండు ఇలా చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది. ఈ పాయింట్లో 1 కప్ గోధుమ పిండిని ఇందులో వేయాలి. ముందు నేను అరకప్ పిండిని మాత్రమే వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఇది డైల్యూట్ చేయడం కోసం అరకప్ పాలు పోస్తున్నాను. ఇవన్నీ కొద్ది కొద్దిగా వేస్తేనే పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకొక అరకప్ గోధుమ పిండిని వేసి కలపాలి. తర్వాత మిగిలిన పాలు కూడా పోసి మొత్తం మిక్స్ చేయాలి. మీకు ఈ పిండి ఏమాత్రం గట్టిగా అనిపించినా కూడా మీరు కొంచెం పాలు పోసి దీన్ని డైల్యూట్ చేయొచ్చు. ఇప్పుడు కూడా ఈ మిశ్రమం గట్టిగానే ఉంది కాబట్టి నేను ఇంకొన్ని పాలు పోస్తున్నాను. చూస్తున్నారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ పల్చగా కాదు, అలా అని మరీ గట్టిగా కూడా కాదు. ఈ రకంగా లైట్గా జారుగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి సెట్ చేయాలి. ఇప్పుడు ఒక పెనం మీద కాస్త నెయ్యి రాస్తున్నాను. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక గరిటెతో పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న దోశలుగా వేయాలి. ఇవి ప్యాన్ కేక్స్ లానే ఉంటాయి. వీటిపైన కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఇవి ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి కాల్చాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచితే ఇవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇవి రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి అరటిపండు దోశల్ని వెంటనే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
ముందుగా ఒక ప్యాన్లో 3 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పొడవగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసి వేయించాలి. ఇందులో పొడవగా తరిగిన 5 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కలిపిన తర్వాత చిన్నగా తరిగిన 3 పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. పచ్చిమిర్చి ఆప్షనల్ అండి. అలాగే ఇక్కడ నేను ఒక బౌల్ అంత తురిమిన క్యాబేజ్, 2 తురిమిన మీడియం సైజ్ క్యారెట్లు కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి 2-3 నిమిషాలు వేయించాలి. చిన్నపిల్లలకి చేస్తే ఇచ్చేటప్పుడు పచ్చిమిరపకాయలు వేయాల్సిన అవసరం లేదు. సో ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ కాశ్మీరీ కారం వేసి అంతా బాగా కలపాలి. ఇవి కొంచెం మగ్గడం కోసం నేను పావు కప్పు అంత నీళ్లు ఇందులో పోస్తున్నాను. ప్యాన్కి ఒక మూత పెట్టి వీటిని కనీసం 5 నిమిషాలు మగ్గనివ్వాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచితే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, కూరగాయలు శుభ్రంగా మగ్గిపోయాయి. ఈ పాయింట్లో పొయ్యి కట్టేయచ్చు. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వాలి. ఇందులో చిన్నగా తరిగిన కొత్తిమీర, అరకప్పంత గోధుమ పిండి, అరకప్పంత వేయించిన శనగపప్పు పొడి వేస్తున్నాను. మామూలు శనగపిండి కంటే ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది. లేదంటే మీరు మామూలు శనగపిండి కూడా వాడుకోవచ్చు, దానికి ప్రాబ్లం లేదు. సో ఇదంతా ఒక్కసారి కూరగాయలకి కోట్ అయ్యేట్టు బాగా కలపాలి. దీని తర్వాత ఇందులో సరిపడా నీళ్లు పోయాలి. ఇదంతా కలిపి రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. మరీ గట్టిగా పల్సగా కాకుండా ఇది మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. అంతే అండి, ఈ పిండిని పక్కన పెట్టి ఇప్పుడు రొట్లు తయారు చేసుకోవచ్చు. ఒక పెనాన్ని వేడి చేసి నూనె వేయాలి. ఒక స్పూన్తో ఈ కూరగాయల మిశ్రమం తీసుకొని పెనం మీద పెట్టి లైట్గా ఇలా ప్రెస్ చేయాలి.
పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కాల్చాలి. అప్పుడే పచ్చిదనం లేకుండా లోపల కూడా పూర్తిగా ఉడుకుతాయి. ఇవి మంచి స్నాక్స్ అని చెప్పచ్చండి. ఎవరైనా ఆకలి అని అంటే వెంటనే ఒక 10 నిమిషాల్లో వీటిని చేసి పెట్టేయచ్చు. వీటిని ఒకవైపు కనీసం 3 నిమిషాలు కాల్చాలి. చూస్తున్నారు కదా, ఇవి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత రెండో వైపుకి తిప్పి ఇంకొక 3 నిమిషాలు కాల్చాలి. అంతే అండి, mini vegetable rottelu తయారైనట్టే. వీటిని మీరు వేడివేడిగా పుదీనా చట్నీతో లేదంటే టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటాయి. ఇందులో మీకు కావాల్సిన కూరగాయలన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక రకంగా నేనైతే దీన్ని హెల్తీ డిష్ అనే అంటాను. మీకు మరీ ఆయిల్ ఎక్కువ వద్దంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ తగ్గించి యూజ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి చూడండి. ఒక పెద్ద స్వీట్ కార్న్ కండని ఉడికించి వాటికి ఉన్న గింజలన్నిటినీ నేను తీసుకుంటున్నాను. ఇందులో పొడవుగా తరిగిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన అల్లం, చిన్నగా తరిగిన 3 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. దీన్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత చిన్నగా తరిగిన కరివేపాకులు, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కాశ్మీరీ కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ఇంగువ, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ముందు ఇవన్నీ ఒక్కసారి బాగా కలపాలి. ఈ పాయింట్లో ఒక కప్ అంత శనగపిండి వేస్తున్నాను. ఇది 250 ml cup అండి. దీంతో పాటు 2 టేబుల్ స్పూన్లంత బియ్యపిండి కూడా వేస్తున్నాను. దీనివల్ల పకోడీలో కాస్త క్రంచ్ యాడ్ అవుతుంది, లేదంటే పకోడీలు మరీ మెత్తగా ఉంటాయి. మళ్ళీ వీటన్నిటిని ఒక్కసారి కలపాలి. ఇందులో నేను చిన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. ఫైనల్గా ఒక్కసారి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చాలా కొద్దిగా నీళ్లు పోస్తూ పకోడీ పిండిని తయారు చేయాలి. ఇది మరీ జారుగా ఉండకూడదు కాబట్టి నీళ్లు జాగ్రత్తగా పోయాలి. పకోడీ పిండి ఇలా కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇది ఈజీగా చిటికిలో చేయగలిగే ఒక రెసిపీ అండి. ఎవరైనా గెస్ట్స్ వచ్చినా కూడా అప్పటికప్పుడు వెంటనే చేసేయచ్చు. మీరు మొక్కజొన్న గింజల్ని ముందే ఒలిచి పెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకునే పని అదే. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ ఒక వెడల్పాంటి కడాయిలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లోకి మార్చి పకోడీ మిశ్రమాన్ని చిన్న చిన్న పకోడీలాగా బాండీలో వేయాలి.
వీటిని జాగ్రత్తగా మధ్యలో తిప్పుతూ ఉంటే మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారతాయి. ఇవి అన్ని వైపులా వేగితేనే బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి కాబట్టి ఈ పాయింట్లో వీటిని బయటికి తీసి ఒక పేపర్ టవల్లో వేసుకోవచ్చు. వీటిని కాస్త వేయించిన కరివేపాకులతో గార్నిష్ చేస్తే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే కార్న్ పకోడీలు తయారైనట్టే. వీటిని మీరు టొమాటో కెచప్తో కానీ పుదీనా కొత్తిమీర చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. 4 మంచి అద్భుతమైన స్నాక్ రెసిపీస్ చూసాం. ఇవన్నీ మీరు పిల్లలకి చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తిని ఎంజాయ్ చేస్తారు. సో తప్పకుండా ఈ రెసిపీస్ అన్ని ట్రై చేసి ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.